నమస్తే, Chandrika Astro Numerology channel. ఇంతవరకు మనము డేట్ ఆఫ్ బర్త్ల గురించి చెప్పుకున్నాం. డేట్ ఆఫ్ బర్త్ అంటే జన్మదిన సంఖ్య గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మంత్ గురించి చెప్పుకుందాం. డేట్ ఆఫ్ బర్త్లో మంత్ అంటే నెలల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. నెలలు 12, ఆ 12 నెలలు గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. మనము ఈ 12 నెలల నుంచి గురించి చెప్పుకుంటున్నాం. ఏ నెలలో పుట్టిన వారి గురించి అంటే వారి వారి ఏ నెలలో పుట్టిన వారి గురించి చెప్పుకుందాం. జనవరి నుండి డిసెంబర్ వరకు గల సంఖ్యలు గురించి చెప్పుకుందాం. అంటే సంఖ్యలే. జనవరి అంటే 1, అట్లా జనవరి అంటే ఒకటే కదా, అట్లా అన్నమాట. జనవరి అంటే 1 అని అర్థం. వీళ్ళు స్త్రీలు అయినా పురుషులు అయినా వీళ్ళు ధనవంతుల ఇళ్లల్లోనే పుడతారు. లేదంటే వీళ్ళు జన్మించిన తరువాత అయినా ధనవంతులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. వీరికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీళ్ళు సహాయం చేయడంలో ముందుంటారు. వీళ్ళ సహాయం ఎలా ఉంటుందంటే సొంత ఆస్తులైనా సరే అమ్మైనా సహాయం చేస్తారు. వీళ్ళు ఇటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అట్లా దానం చేయడం మంచిదే, కానీ అంత దానం చేస్తే మళ్ళీ వాళ్ళ గురించి కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి కదా. అందుకని కొంచెం జాగ్రత్త అవసరం. ఏదైనా సహాయం చేసేటప్పుడు ఒకంత ఆలోచించి చెయ్యాలి. వీరు స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. అందరిది ఒక దారి అయితే వీరిది మాత్రం వేరే దారి. అంటే వీరు స్వతంత్రంగా ఉంటారు కదా మరి, అందుకేమో వీళ్ళంటే చాలామంది గిట్టదు. ఈ విధంగా ఉంటే మార్చుకుంటే సరిపోద్ది. కోర్టు పనుల విషయంలో అయితే వీళ్ళు చాకచక్యంగా వ్యవహరిస్తారు. అంటే ఎవరికైనా సలహాలు చెప్పడము అట్లాంటివి కూడా చేస్తారనమాట. కోర్టు అయితే వీళ్ళు అంటే దొంగ సాక్ష్యాలు చెప్పడము, ఏవైనా సలహాలు కూడా వీళ్ళు బాగా చెప్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కష్టపడి పనిచేస్తారు. తద్వారా మంచి ప్రయోజనం కూడా పొందుతారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీళ్ళు లాయర్లకి జడ్జీలకు కూడా సలహాలు ఇవ్వగల నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉంటాయి. అంటే అందరిది ఒక దారి అయితే నాది ఒక దారి అంటే కుటుంబ సభ్యులు అంతా ఏకం కారు కదా, అంటే కొంచెం విభేదాలు ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి వీళ్ళు ఏకాంతంగా ఉండే అవకాశం కూడా ఉంది. ఇట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా. అందుకని వీరు కుటుంబ సభ్యులతో వాళ్ళ విషయంలో అందరినీ కలుపుకోపోయేటట్టుగా ఉండాలి. అట్లా ఉంటే మంచిది. ఇటువంటి వాటిల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మరి వీరికి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగానే ఉంటాయి. అంటే నాయకత్వ లక్షణాలు ఎక్కువ అన్నమాట వీళ్ళకి. వీరు శాసించే నాయకులుగా ఉంటారు కానీ పనిచేసే కార్యకర్తలుగా అసలు ఉండరనే చెప్పాలి. వీళ్ళకి వ్యవసాయం ఎంతో రాజకీయం కూడా అంతే. ఈ రెండు కూడా వీళ్లకు మంచి ఫలితాలనే ఇస్తుంది. వీరు పైకి కోపంగా ఉన్న లోపల మాత్రం శాంతంగానే ఉంటారు. దయ, కరుణ అన్ని కలిగే ఉంటారు. వీరు చెప్పాను కదా వ్యవసాయము రాజకీయం అని, అదే జై జవాన్ జై కిసాన్ అన్నట్టుగా ఇట వ్యవసాయం చేస్తారు, ఇట మిలిటరీలో కూడా రాణిస్తారు. వీళ్ళు క్రీడారంగంలో మంచి పేరు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి అనారోగ్యంగా చెవు, ముక్కు సంబంధించిన అనారోగ్యాలు రావచ్చు, వచ్చేదానికి ఛాన్స్ ఉంది. వీరు చాలా సౌందర్యంగా ఉంటారు. వీళ్ళు మంచి ఆలోచన పరులు, సుకుమార హృదయులు అన్నమాట. వీరు మధ్యలో ఆటంకాలు ఉంటాయి. వీళ్ళకి అప్పుడప్పుడు మధ్యలో ఆటంకాలు కూడా కలుగుతుంటాయి. వాటినన్నిటినీ అధిగమించాలి. ఆరోగ్యవంతులు కూడా వీళ్ళు అనే చెప్పాలి. అంటే చిన్న చిన్నయే కదా, జలుబు, దగ్గు అంటే ఈ ముక్కు, చెవు అన్నట్టు ముఖం మీద ఉండే జబ్బులే కదా. అందుకని అయ్యేం పెద్ద జబ్బులేం కాదనే, అందుకని వీళ్ళు ఆరోగ్యం కూడా ఉంటారని చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగాలు, దూరదేశ పర్యాటకులు అంటే ఎక్కడైనా పర్యటిస్తూ ఉంటారనమాట దూరంగా, అంటే యాత్రలు అట్ట దూర దూర ప్రాంతాలని వీళ్ళు సంచరిస్తూ ఉంటారని అర్థం. వీరు చరిత్ర సృష్టిస్తారనే చెప్పాలి. వీరికి మంచి ఆస్ట్రో న్యూమరాలజీ తెలిసిన వారి దగ్గర పేరు పెట్టించుకున్నట్లయితే వీళ్ళల్లో ఉన్న చిన్న చిన్న నెగటివ్లు పోతాయి. వీళ్ళు మహావిష్ణువుని పూజించినట్లయితే మంచిది. ఒక మాట చెప్తాను, ఏమనుకోకండి. నా సబ్స్క్రైబర్స్ చాలామంది హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. అందరికీ చెప్తున్నాను, మహావిష్ణువును పూజించుకోమంటుంది అని మీరేం బాధపడబాకండి. మీ మీ ఇష్ట దైవాల్ని పూజించుకున్న మన నెగటివ్, మనలో ఉన్న నెగటివ్స్ కూడా పోతాయి. అంతేగాని మహావిష్ణువునే కొలుసుకోమన్నది అని అనుకోకూడదు. అంటే 1వ నంబరు మహావిష్ణువుకు సంబంధించింది కాబట్టి హిందువులైతే మహావిష్ణువునే కొలుసుకుంటారు. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఇష్ట దైవాలు ఉంటారు కదా, నెంబర్ 1గా ఉండేవాళ్ళు. అట్లా వాళ్ళలో కొలుసుకున్న తప్పేమీ లేదు. ఈ వీడియో గాన అంటే కొలుసుకోవడం అంటే వాళ్ళల్లో ఉండే నెగటివ్ పోగొట్టుకోవడమే, మంచి మార్గంలో నడవడమే. అంతేగాని మనం మతాల గురించి కాదు. అందరూ కూడా మంచి మార్గంలో నడవడము, అందరు కూడా ఇప్పుడు ఎవరెవరి ఇష్ట దైవాల్ని వాళ్ళు కొలుసుకోవడము, అట్లా ఉంటే సభ్య సమాజం కూడా అందరూ బాగుంటారు. కోపతాపాలు ఇవన్నీ లేకుండా అన్నీ కూడా అట్లా ఉంటుంది అన్నమాట. దానికోసంగా అట్లా చెప్పాను, మహావిష్ణువుని కొలుసుకోమని అని. 1వ నెంబర్ విష్ణువుకు సంబంధించింది కాబట్టి నేను అలా చెప్పగలిగాను. మీ మీ ఇష్ట దైవాల్ని మీరు పూజించుకున్నట్లయితే మీ ఒంట్లో ఉండే నెగటివ్ ఏదైనా ఉంటే అది చాలా వరకు పాజిటివ్గా మారుద్దని నేను చెప్పగలను. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.